హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను మా హోటల్లో దోశలు వేసుకునే పెనం ఉంటుంది కదా, దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. కొత్తదైనా సరే పాతదైనా సరే ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి, ఏ విధంగా క్లీన్ చేసుకుంటే దోశలు అనేవి మనకి చాలా బాగా వస్తాయి, అసలు ఒక్కటి కూడా అతుక్కోదండి. మనము వేసిన ప్రతి దోశ కూడా విరిగిపోకుండా చాలా చాలా బాగా వస్తాయి, ఒక్కటి కూడా పాడైపోదండి. అంతేకాకుండా మా హోటల్లో మేము చేసే చట్నీ పాడవ ఎక్కువసేపు ఫ్రెష్గా ఉండడానికి, ఇప్పుడు ఎండాకాలం కదండి, పాడవకోకుండా ఉండడం కోసమని ఆ చట్నీలో మేము కూలింగ్ వాటర్ కలుపుతాము. కూలింగ్ వాటర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే చిన్న ఐస్ గడ్డ అయినా సరే వేసుకోవచ్చండి. అలా వేసుకోవడం వల్ల ఈ చట్నీ ఎక్కువసేపు ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు ఎండాకాలం కదండి, ఎక్కువ పులిసిపోతూ ఉంటుంది కదా, ఇంట్లో చేసుకునే వాళ్ళైనా సరే ఈ విధంగా కనుక చేసుకుంటే ఎక్కువసేపు ఫ్రెష్గా ఉంటుందండి. మేము దీంట్లో కొబ్బరి అవి వేస్తాం కాబట్టి రెండు మూడు గంటలకే చట్నీ అనేది కొంచెం పులుపు అనేది వస్తుంది. ఆ పులుపు రాకుండా ఉండడం కోసం మేము ఈ విధంగా చేసుకుంటాము. ఇంకా చట్నీలు కూడా రెడీ అయిపోయినాయండి. తర్వాత కొన్ని పార్సల్ అయ్యి పార్సల్ కూడా కట్టి పెట్టేసుకున్న తర్వాత ఇలాగ పూరీ గిరాకు వస్తే పూరీలు చేసుకుంటున్నాను. దీంట్లో కొన్ని మైసూర్ బొండలు కూడా వేసుకున్నానండి. ఇప్పుడు కడాయిలో మైసూర్ బొండలు వేసుకున్న తర్వాత పూరి అనేది చేసుకుంటున్నాము. చూడండి, ఇది మేము వేసే దోశల పెనం అండి. ఇది దోశల పెనాన్ని ఈ విధంగా క్లీన్ చేసుకుంటూ ఉంటాము. దీన్ని మేము రెండు మూడు నెలలకు ఒకసారి ఈ విధంగా చేసుకుంటే కనుక దోశలు అనేవి అతుక్కోవండి, బాగా కాలుతాయి. దోశలు మనం వేస్తూ వేస్తూ ఉంటే పైన అనేది కొంచెం బ్లాక్ కలర్ లేయర్ కింద పట్టేసినట్టు అయిపోతుంది. దాన్ని చూడండి, ఇలాగా ఇటుక ఉంటుంది కదా, ఎర్ర ఇటుక, ఎర్ర ఇటుక చేసుకుని కల్లుప్పు ఉంటాయి కదండి, కొన్ని కల్లుప్పు వేసుకుని దానిపైన ఇలాగ ఎర్ర ఎర్ర ఇటుక పెట్టి రుద్దుతూ ఉంటే మొత్తం అంతా కూడా క్లీన్ అయిపోతుందండి. ఈ విధంగానే క్లీన్ చేసుకోవాలి దోశల పెనాన్ని. కొత్తదైనా సరే పాతదైనా సరే ఈ విధంగా ఒకసారి క్లీన్ చేసుకున్నామంటే దోశలు అనేవి చాలా బాగా వస్తాయండి. మనము కొత్తది తెచ్చుకున్న తర్వాత కూడా మనకిది దోశలు అనేవి సరిగ్గా రావండి, అతుక్కున్నట్టు ఉంటాయి. దాన్ని కూడా ఈ విధంగా మనము క్లీన్ చేసుకున్నామంటే దోశలు అనేవి చాలా బాగా వస్తాయండి. పైన లేయర్ మొత్తం పోయి మసి అదంతా ఉంటుంది కదా, అదంతా పోతుందండి. మొత్తం అంతా కూడా క్లీన్ అయిపోతుంది. దోశల పెనం కూడా బాగా షైన్ వస్తుందండి ఈ విధంగా చేసుకుంటేని. అలాగా ఒక పది నిమిషాల పాటు బాగా రుద్దాలి. రుద్దిన తర్వాత వాటర్ అంతా వేసేసి బాగా క్లీన్ చేసుకోవాలండి అది. దీన్ని మనము బాసనలు తోముకుని సబ్బు ఇంకా పీచు ఉంటాయి కదా, స్టీల్ పీచు కానీ గ్రీన్ కలర్ పీచు ఉంటుంది కదా, దాంతో అయినా సరే అసలు క్లీన్ చేయకూడదండి. ఇలాగా కల్లుప్పుతోటే క్లీన్ చేసుకోవాలి. కల్లుప్ప ఇంకా ఎర్ర ఇటుక ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేసుకోవాలండి. ఇలాగ మొత్తం క్లీన్ చేసుకుని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ఒకసారి స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకున్న తర్వాత ఇలాగ సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకుని వీటిని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై అవనివ్వాలి. దీని మీద ఆయిల్ ఏమి వేయలేదండి. ఆయిల్ ఏమి వేయకోకుండానే ఇలాగ నేను ఫ్రై చేసుకుంటున్నాను.
ఈ విధంగా మొత్తం అంతా పరిచేసుకుని దోసల పైన మొత్తం దీన్ని మనము మంట సిమ్లో పెట్టుకుని కాలనివ్వాలండి. ఈ ఉల్లిపాయలు అనేవి మనకి బాగా ఫ్రై అయిపోవాలి. చూడండి, అటువైపు ఇటువైపు తిప్పుతూ కాలనివ్వాలండి వీటిని బాగాని. ఈ ఉల్లిపాయల్లో ఉన్న రసం ఉంటుంది కదా, ఆ రసం అంతా కూడా ఈ దోసల పెనం బాగా పీల్చుకొని దోశలు అనేవి బాగా రావడానికి మనకి బాగా ఉపయోగపడుతుంది ఇది. దీన్ని ఇలాగా కలుపుతూ ఉండాలండి. మీరు కావాలనుకుంటే దీని మీదే ఒక రెండు మూడు ఎగ్స్ అయినా వేసుకుని ఉడికించుకున్నా సరే దోశల పెనం అనేది మనకి బాగా ఉడికిపోయినట్టు అవుతుందండి. దోశలు వేసుకోవడానికి మనకి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ విధంగా చేసుకుంటేని. తర్వాత దీనిపైన కొంచెం అంత ఆయిల్ కూడా వేసుకుని ఈ ఉల్లిపాయల్ని బాగా ఫ్రై అవనివ్వాలి. ఈ విధంగా చేసుకుంటే గనక కొత్తదైనా సరే పాతదైనా సరే దోశలు అనేవి చాలా బాగా వస్తాయండి. అసలు అతుక్కోకుండా ఉంటాయి. ఇలా చేయకముందు ఈ దోశల పెనం అనేది పైన కొంచెం అక్కడక్కడ బ్లాక్ కలర్ లేయర్ల కింద ఉండిపోయి ఒక చోట కాలితే ఒక చోట కాలినట్టుగా ఉంటున్నాయండి దోశలు. అందుకని ఈ విధంగా చేసుకుంటూ ఉంటే దోశల పెంకి మంచి షైనీగా అయ్యి మనకి దోశలు అనేవి చాలా బాగా వస్తాయండి. చూడండి, ఈ అబ్బాయి చూడండి, దో దోశల పెనం మీద ఇలాగ ఆనియన్స్ వేసి ఫ్రై చేస్తూ ఉంటే ఇదేంటి అంకుల్ ఏదన్నా కొత్త రకం వెరైటీ చేస్తున్నారని అడుగుతున్నాడు. దీన్ని ఇలాగా మనము కలుపుతూనే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం కూడా బ్లాక్ కలర్ అయిపోవాలండి. చూడండి, ఈ విధంగా నల్లగా అయిపోయే వరకు కూడా ఇలాగే ఉడికించుకోవాలి వీటిని. తర్వాత దీన్ని మళ్ళీ కడుక్కోవాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా తీసేసి ఒక గిన్నెలోకి వేసేసుకుని ఈ రోజు మొత్తం అలాగే ఉంచేస్తామండి. తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ ఉల్లిపాయ బాగా రుద్ది దీని మీద ఒకటి రెండు దోశలు అయితే సరిగ్గా రావండి మనకి. తర్వాత చాలా బాగా వస్తాయి దోశలు, అన్ని వైపులో కూడా బాగా కాలుతాయి, ఎక్కడా కూడా అతుక్కోకుండా మనకి దోశలు అనేవి చాలా పలచగా వస్తాయి. మనం ఎంత పలచగా వేసినా సరే చాలా బాగా వస్తాయండి దోశలు. కొత్త పెనం తెచ్చుకున్నప్పుడు కూడా ఈ విధంగానే రుద్దుకొని దోశలు వేసుకోవాలండి. నన్ను కామెంట్స్లో చాలామంది అడిగారు, దోశల పెనము మేము కొత్తది తెచ్చుకున్నాము సరిగ్గా రావట్లేదు ఏం చేయాలనేసి వీడియో చేయమని అడిగారండి. ఎప్పటి నుంచో వీడియో చేద్దామనుకుంటున్నాను కానీ మాది దోశల పెనము బాగానే వస్తున్నాయి కదనేసి ఇన్ని రోజుల నుంచి క్లీన్ చేయలేదు. ఇంకా ఈసారి అయితే కొంచెం అతుక్కున్నట్టు ఉంటున్నాయని ఇలాగ క్లీన్ చేసుకుంటున్నామండి. చూడండి, ఆనియన్స్ మొత్తం ఇలాగ నల్లగా మారిపోయినాయి కదా. దీన్ని ఇప్పుడు తీసేసుకుంటున్నాము. తీసేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఇలాగ ఉంచేసుకుంటామండి. తర్వాత రోజు మళ్ళీ దోశలు ఎలా వచ్చినాయి అనేది ఒక షార్ట్ వీడియోలో అయితే పెడతాను, తప్పకుండా చూడండి, మిస్ అవ్వద్దు.
కొత్తగా హోటల్ పెట్టే వాళ్ళకైతే తెలియదు కదండి దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, దోసల పెనాన్ని ఎలా వాడుకోవాలి అనేది. చూడండి, దోసల పెనం మొత్తం కూడా క్లీన్గా అయిపోయింది కదా. నిన్న తీసాను కదండి రవ్వ దోశ, దాంట్లో మీరు చూసారో లేదో పైన మొత్తం ఒక లేయర్ లాగా అయిపోయింది బ్లాక్ గాని దోసల పెనము. ఇప్పుడు చూడండి మొత్తం అంతా కూడా చాలా నీట్గా అయిపోయింది. ఈ విధంగా మనము రెండు మూడు నెలలకు ఒకసారి చేసుకుంటూ ఉంటే దోశలు అనేవి అతుక్కోకుండా మనకి చాలా బాగా వస్తాయండి. మీరు ఒకవేళ ఇంట్లో ఇంట్లో కానీ బయట కొత్తగా హోటల్ స్టార్ట్ చేసే వాళ్ళకి కూడా తెలియదు కదా, మీరు ఎవరైనా సరే ఈ విధంగా ట్రై చేయండి. మీకు దోశలు రాకపోతే కనుక ఈ విధంగా చేస్తే దోశలు అనేవి చాలా బాగా వస్తాయండి. తర్వాత ఇంకా లాస్ట్లో ఒక వాయి మైసూర్ బొండాలు ఉంటే వేసేసాను. వేసేసి కొద్దిగా పూరి పిండి ఉండైతే అది కూడా చేసేసుకుంటానండి. దాన్ని కూడా అయిపోతే నాకు ఈరోజు పని అయితే అయిపోతుంది. దోశల పెనము నేను ఫస్ట్ కల్లుప్పు వేసి క్లీన్ చేశాను కదా, కల్లుప్పు ఇంకా ఇటుకేసి రుద్దాను కదండి. అది రుద్దే రుద్దేటప్పుడు కూడా దోశల పెనము మీడియం హీట్లో ఉండాలండి. మొత్తం చల్లారిపోయినా కానీ అది తొందరగా వదలదు. దాన్ని కొంచెం మీడియం హీట్ ఉందనగానే దాన్ని తీసి జాగ్రత్తగా కింద పెట్టేసుకుని మేమైతే ఆ విధంగా క్లీన్ చేసుకుంటాము. ఒకవేళ వేరే హోటల్ వాళ్ళు ఎవరైనా సరే ఇంకే ఏ రకంగానైనా సరే క్లీన్ చేస్తే కనుక కామెంట్ చేయండి నాకు, నేను కూడా ట్రై చేస్తాను అది. ఇలాగ మైసూర్ బొండాలు కూడా వేసేసుకుని అవి కాలేలోపు పూరీలు కూడా చేసి పెట్టేసుకున్నానండి. ఇది ఇంకా లాస్ట్ వాయి మైసూర్ బొండా అండి, అయిపోయినాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా మరిన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకుంటే కనుక నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ నోటిఫికేషన్లోకి వస్తుంది. ఇంకా నిన్నటి వీడియోలో నేను రవ్వ దోశ చేశానండి. ఒకవేళ ఆ వీడియో ఎవరైనా చూడకపోయి ఉంటే కనుక చూడండి. నచ్చితే కనుక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్.